ఇది ఈరోజు నేను తీసిన వీడియో పులిహోర అన్నమాట. పులిహోరకి ముందుగా అన్నం ఉడకబెట్టుకుని ఓ సైడ్కి పెట్టుకోవాలన్నమాట. దీనికి కావాల్సిన తాలింపు సామాను చింతపండు, పసుపు, ఉప్పు. దీనికి ముందుగా ఒక గ్లాసు రైస్ ఉడకబెట్టేసుకుని ఒక బౌల్లోకి చల్లారి పెట్టుకున్నాను అన్నమాట. వేసుకుంటే అదే చల్లారుతుంది. ఈ లోపల పోపు తాలింపు వేసుకుంటే అందులో కలుపుతా ఈజీగా ఉంటుంది అన్నమాట. పోపుకి కావాల్సింది ఒక గ్లాసు బియ్యమే కాబట్టి ఒక గుంట గరిటె నూనె పోసుకుని దాంట్లోకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం రైసే కాబట్టి కొద్ది కొద్దిగా ఒక స్పూన్ స్పూన్ సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు ఇందులోని. అవి అట్లాగా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేగనిచ్చుకోవాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత పల్లీలు, జీడిపప్పు వేసుకోవాలన్నమాట. పల్లీలు, జీడిపప్పు చక్కగా వేగి వేగించుకోవాలి. ఇది ప్రయాణాల్లోకి పనికొస్తుంది చక్కగా. మనం ఏ ట్రైన్ కన్నా వెళ్తున్నా, బస్కి దూర ప్రాంతాలకు వెళ్తుంటే ఇట్లా పులిహోర చేసుకుని కూడా పట్టుకెళ్ళచ్చు. అదే లంచ్ బాక్స్లో కూడా చక్కగా అన్నం వండి ఇలా తాలింపు వేసేస్తే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. జీడిపప్పు పల్లీలు ఉండటం మీదట. అదే కొద్దిగా రైస్ మిగిలినా కూడా మనం ఇట్లాగా అప్పటికప్పుడు రాత్రి మిగిలిన పొద్దున కూడా ఇట్లా తాలింపు వేసుకోవచ్చు. చింతపండు పులుసు ఉడకబెట్టుకుని ఉంచుకుంటే ఎన్ని ఐటమ్స్ అన్నా చేసుకోవచ్చు అన్నమాట. కొంచెం గుజ్జు తీసి పెట్టుకున్నా పనికొస్తుంది. దీనికి నిమ్మకాయ అంత చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను అనమాట. జీడిపప్పు పల్లీలు వేగిన తర్వాత కొద్దిగా చిన్నగా కట్ చేసుకోవాలి అల్లం ముక్కలు. అల్లము, ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు కరివేపాకు రెమ్మలు అన్నమాట. ఇవి బాగా వేపుకోవాలన్నమాట. ఇది అల్లము ఎంత చిన్నగా వేపుకుంటే, చిన్నగా కట్ చేసుకుంటే పిల్లల పంట కింద పడదన్నమాట. వాళ్ళు వాళ్ళకి తెలీదు, తినేస్తారు. లేదా కొంతమంది అల్లం మొక్కుంటే తినరు, ఊసేస్తారన్నమాట. అందుకని అల్లం మీ ఇష్టము, అల్లం వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇట్లాగా పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఆ పల్లీలు అన్నీ వేగిన తర్వాత చక్కగా ఇప్పుడు మళ్ళీ మనం దీంట్లోకి పసుపు, ఉప్పు వేసుకుంటాం అన్నమాట. పసుపు అన్నంలో కూడా కలుపుకోవచ్చు. కొద్దిగా చేతికి నూనె తడి చేసుకుని పసుపు అన్నంలో కూడా కలుపుకోవచ్చు. కరివేపాకు కూడా అన్నంలో పెట్టుకోవచ్చు. అదే ఎక్కువ చేసుకునేటప్పుడు ఆ పని చేస్తాను అన్నమాట. పసుపు కరివేపాకు చక్కగా అన్నంలో మధ్యలో పెట్టేసుకుని పైన అన్నం వేస్తే అది చక్కగా మగ్గిపోయి చాలా బాగుంటుంది. ఇది కొంచెం అన్నమే కాబట్టి ఇట్లాగా చూపిస్తున్నాను అన్నమాట. మనకి జర్నీలకి, లంచ్ బాక్సులకి ఇట్లా పనికొస్తుంది అన్నమాట. కొంచెమే కాబట్టి అలా పసుపు ఉప్పు వేసుకుని కొంచెం కలుపుకున్నాక తర్వాత ఇంగువ మీ ఇష్టము, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులో కొద్దిగా చిటికెడు వేసాను. అయితే తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలన్నమాట. చింతపండు గుజ్జు నిమ్మకాయ అంతా పిండుకొని రెడీగా పెట్టుకుని గుజ్జు తీసుకుని వేసుకుని కలుపుకోవచ్చు, ఉడకబెట్టుకోవచ్చు. లేదా కొంతమంది ఉడకబెట్టి ఉంచుకుంటారు కదా, అది కూడా ఒక పెద్ద స్పూన్ తీసి వేసుకోవచ్చు అనమాట. ఒక గ్లాసే కాబట్టి ఒక స్పూన్ చింతపండు సరిపోతుంది అనమాట గుజ్జు తీసింది అయితే. అలాగే దీనికి చిన్న గ్లాస్ కాబట్టి చిన్న స్పూన్ సాల్టే సరిపోతుంది, హాఫ్ స్పూన్ పసుపు సరిపోతుంది అనమాట. మళ్ళీ కొలత చెప్పలేదు అనుకుంటారు కదా, అలాగా పసుపు, ఉప్పు, చింతపండు అన్నీ వేసి అది పోపు వేగిపోయాక ఈ అన్నంలో అంతా కలుపుకోవాలన్నమాట. లాస్ట్లో కొద్దిగా పోపులో ఒక స్పూను బెల్లం వేసాము. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు.